ఇప్పుడు సామాన్యులను ఓటు మీద రియాక్ట్ అయిన మన శివాజీ గారి మీద రియాక్ట్ అయిన పెద్ద పెద్ద మహానుభావులు ఎవరైతే మన అనసూయ గారు, నాగబాబు గారు, చిన్మయ్ గారు, లేకపోతే ప్రకాష్ రాజ్ గారు ఉన్నారో, మరి ఇప్పుడు ఏమన్నా నిద్రపోతున్నారా మళ్ళీ? ఒకడు వచ్చి ఇండియా గురించి మాట్లాడుతున్నాడు, వల్గర్గా మాట్లాడుతాడు, పుచ్చగా పెడతాడు, కీరా పెడతాడు, ఇష్ట ప్రకారం ఇట్లా పెట్టి మాట్లాడుతున్నప్పుడు అర్థమవుతుందా? ఇలా మాట్లాడుతున్నప్పుడు మీకేమీ పట్టలేదా? మీకేం అవ్వలేదా? అర్థమవుతుందా చెప్పేది? ఇప్పుడు ఎందుకు నోరు మూసుకో అన్నారు? ఇప్పుడు కదా మీరు రియాక్ట్ అవ్వాల్సింది, ఇప్పుడు కదా మీరు ఫైట్ చూపించాల్సింది. సామాన్య వర్డ్ ఆయన మంచి చెప్పాలనుకుంటే ఒక వర్డ్ ఫ్లిప్ అయ్యి వస్తే దాని మీద ఓ రప్ప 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 లేచిపోయారు మీరు అందరూ. మరి ఇప్పుడు ఏడిపోయినారు మీరు? అర్థమవుతుందా? దీని మీదే రియాక్ట్ అవ్వాలి. నాగబాబు గారు కళ్ళు మూసుకొని ఉన్నారా? జనసేన పార్టీలో ఉన్నారు మీరు. అర్థమవుతుందా? రియాక్ట్ అవ్వాల్సింది ఇలాంటి విషయాల మీద మీరు రియాక్ట్ అవ్వండి. ఇలాంటి విషయాల మీద మీరు రియాక్ట్ అయితే మేము అందరూ హ్యాపీ ఫీల్ అవుతాం. ఆ విషయం మీకు తెలుసో తెలీదో నాకు తెలీదు. అర్థమవుతుందా? పోనీ అనసూయ అక్క ఏదో మాట్లాడావు కదక్క, రాశి గారి గురించి మీరు చేసిన కామెంట్స్ ఏందక్క చెప్పండి అక్క. మీరు డ్రెస్సుల గురించి ఫ్రీడమ్ మాట్లాడిన ఒక పర్సను, ఒక మనిషిని పర్సనాలిటీ గురించి మీరు ఎట్లాగా మాట్లాడచ్చా చెప్పండి మీరు? అవునా? మాట్లాడకూడదు కదా. రాశి ఫలాలను మాట్లాడితే రాశి గారి యొక్క ఫలాలను ఒక కొట్ట చంప పగిలిపోవాలి నిజంగా అనసూయ గారికి. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా అక్క నువ్వు? అట్లా మాట్లాడచ్చా నువ్వు? సామాన్లను ఓటుని నువ్వు చెప్పిన ఓటు పక్క పక్కన పెడితే ఎవరిది రాంగ్, ఎవరిది కరెక్ట్ ఉంది, ఎవరిది ఎక్కువ ఉంది? మళ్ళీ నువ్వు వచ్చి ఇట్లా ఇట్లా ఫ్రీడమ్ గురించి మాట్లాడుతున్నావు నువ్వు. చిన్మయ్య అక్క ఏమైపోయినావు అక్క? జబర్దస్త్ ఒక కామెడీ షో సో అంతే చెప్పి వదిలేస్తున్నావా ఏంటి? కాదు కదా అక్క, అక్కడ కూడా అమ్మాయి గురించి రాంగ్ మాట్లాడినట్టే కదక్క. అక్కడ ఎక్కడ పోయినారక్క మీరు? ఏమైపోయారు మీరు చెప్పండి. సో ఇంకో విషయం, నా anveshana గారు మీకు నిజంగా దమ్ము ధైర్యం లేదన్న విషయం మాకు ఇండియాకి రానప్పుడు అర్థమైపోతుంది.
మాట్లాడొద్దు, నోట్లో పెట్టు.
మీరు ఊరవతల ఏడో కూర్చొని ఫైట్ చేస్తున్నారు కానీ మీకు దమ్ము ధైర్యాలు ఇంకేమైనా ఉంటే please come to India. English రాదు నాకు కొంచెం, అది వేరే విషయం. ఇండియాకి రండి మీరు, ఓకేనా? దబిడి దిబిడే, బాలయ్య బాబు స్టైల్లో చెప్పాలంటే దబిడి దిబిడే లెవెల్లో ఉంటుంది మీకు. మీరు కాదు కూడదు నేను రాను, నేను ఎందుకు రాను అని అనుకున్నారనుకో, అంటే మీరు భయపడ్డారు అని లెక్క. నా పరంగా మీరు భయపడ్డారు.
వీని వల్ల వీని పేరెంట్స్ కూడా ఇంటికి తాళం వేసుకుని వెళ్ళిపోయారు ఎక్కడికో.
ఏంటండి ఏం చేస్తాం, దరిద్రుడి వల్ల పాపం వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది ఆ ప్రాబ్లం.
అన్వేష్ వాళ్ళ పేరెంట్స్ కూడా అబ్స్కాన్లో ఉన్నారు.
ఏం చేస్తాం, ఇలాంటి దరిద్రుడు మనం మోయాల్సి వస్తుంది, తప్పదు. ఇంకా ఏదో ఇంక మన ఇండియాలో పుట్టాడు కదా, ఎంతో కొంత మనం తప్పదు అనమాట, మోయాల్సి వస్తుంది. కాకపోతే నేనేమంటే వాడికి తెలిసి వచ్చేలాగా చేయండి, అంతేగాని ఓ పెద్ద శిక్షలు వేసేమని నేనైతే అనట్లేదు. తెలిసి వచ్చేలాగా ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడకుండా శిక్ష వేస్తే బెటర్ నా ఫీలింగ్ అంతే. ఇంకా
సో నా anveshana ఇప్పుడు ఏజుడిని ఒక వీడియో తీసేసేయి, అది తీయకపోతే 2026 నీకు ఒక లెక్క ఉంటుంది, తీసేసినావు అనుకో నీకు మొత్తం హ్యాపీగా ఉంటుంది.
అవును,
అంటే అంత డేంజర్గా వార్నింగ్ ఇవ్వడానికి ఏమున్నాయి, అంత అన్ని సీక్రెట్స్ ఏమున్నాయి అసలు?
అంటే నా anveshana గారు మాట్లాడిన దాంట్లో ఒకటి విషయం చెప్తా. ఏజుడ్ గారిని ఆయన గురించి ఆయన పర్సనల్ ఏమైనా తీస్తారంటే ఆయన భయపడి ఉండేవాడు కాదు, వీడియో డిలీట్ చేసేవాడు కాదు. వాళ్ళ ఫ్యామిలీ జోలికి వెళ్ళాడు కదా. మనోడు ఏమంటే అరే నేను ఏం అనలేదు కదా దీన్ని, ఎందుకు ఇంత రియాక్ట్ అవుతున్నాడు, నేను మాట్లాడింది మన రాముడి గురించి, మన సీత గురించి, మన పురాణాల గురించి.